హాయ్ అండి, welcome back to UA properties. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తుండండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ కుంచనపల్లిలో వచ్చిన 2 BHK flat అండి. ఇదైతే ఎంట్రన్స్ అయితే హాల్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఆల్ కబోర్డ్స్ ఆల్రెడీ చేసే ఉన్నాయి. అండ్ ఇదైతే టీవీ యూనిట్. టీవీ యూనిట్ కూడా కబోర్డ్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఈ ప్రాపర్టీ అయితే సంక్రాంతి ఆఫర్లో అయితే నడుస్తుంది. 45 లక్షల ప్రాపర్టీ వచ్చేసి 41 ల్యాక్స్కి అయితే ఇవ్వడం జరిగింది. 5 లక్షల ప్రాపర్టీ 41 లక్షలకి అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ ఎవరైతే చూడాలనుకుంటారో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తామండి. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. స్ట్రక్చర్ ఆఫ్ ప్లాట్ చూస్తే కనుక టోటల్గా 1300 స్క్వేర్ ఫీట్లతో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. కార్ పార్కింగ్ అండ్ కబోర్డ్ వర్క్స్తో ఆల్రెడీ చేసే ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి కుంచనపల్లి వయా అపర్ణ రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే వచ్చిందండి. మీరు చూడొచ్చు, ఇదైతే కిచెన్ అండి. కిచెన్తో కూడా ఆల్ కబోర్డ్ వర్క్స్తో ఫినిషింగ్తో ఇచ్చారు. ఆల్ కబోర్డ్ వర్క్ చేసే ఉన్నాయి కిచెన్లో కూడా. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి కుంచనపల్లి వయా అపర్ణ హైట్స్ రోడ్డు మీద అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. 1300 స్క్వేర్ ఫీట్లతో ఈ ప్రాపర్టీ అయితే ఉంది. ఇదైతే వాష్ ఏరియా. అండ్ ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాం. సో ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ బాత్రూమ్తో ఇచ్చారు. సో ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా విత్ ఆల్ కబోర్డ్స్తో ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీ ఎవరైతే చూడాలనుకుంటారో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తారండి. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు, zero cost of visiting. So ఈ ప్రాపర్టీ వచ్చేసి వయా అపర్ణ హైట్స్ రోడ్డు మీద అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. కుంచనపల్లిలో వచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్ 1300 స్క్వేర్ ఫీట్లతో 45 లక్షల ప్రాపర్టీ 41 ల్యాక్స్కి అయితే ఇవ్వడం జరిగింది. Because of Sankranti offer ఈ ప్రాపర్టీ అయితే కనుక మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తామండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ ప్రాపర్టీ అయితే కనుక కుంచనపల్లిలో వచ్చింది. Thank you for watching.